ముప్పై సంవత్సరాల క్రితమే మనం చనిపోయేది బతికాం. అటువంటి వాళ్ళు ఈరోజు మాకు ఈ అవకాశం ఇచ్చే ఆ వేమనయోగి, ఈ వెంకటేశ్వర స్వామి గ్రామ దేవతలు అందరూ కూడా మా చేత ఈ పని చేయించుకున్నందుకు మేము వాళ్ళందరికీ, ఆరవల్లి గ్రామానికి, చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా శిరస వంచి నమస్కరిస్తూ ఈరోజు ఈ సభాముఖంగా మనం ఆరవల్లిలో డ్రైనేజీ కానీ అన్ని పనులు పూర్తి చేసుకున్నాం. మీ అందరూ సాక్షిగా మనకు కావాల్సిన మూడే మూడు పనులు ఉన్నాయి. ఆ మూడు పనులు కూడా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ చేత వాళ్ళు చేయించుకునే హక్కు ఉంది. మామిడి రూటు ముప్పతిపాడు, ఆరవల్లి గ్రామం అంతా లెక్క సీసీ రోడ్డు, అలాగే ఊర చెరువు చుట్టూరు ఫారీ కూడా ప్లస్ డెవలప్మెంటు, అలాగే ఎన్నో కొన్ని వందల సంవత్సరాల క్రితం శిథిలమైపోయిన మన రామాలయం, రామాలయానికి మనకి ఈ రోజు కోటి రూపాయలు కావాలన్నా డొనేషన్ ఇచ్చేవాళ్ళు కొంతమంది రెడీగా ఉన్నారు. మనం ఎంత డబ్బు సంపాదించినా మనకు కూడా ఏమీ రాదు. మన పిల్లలకి ఎంత సంపాదించినా ఇంకా పది కోట్లు, ఇంకా వంద కోట్లు సంపాదించడం అంటారు. దయచేసి ఆ రామాలయాన్ని అభివృద్ధి చేయమని, ఇలాగే ఆర్ఎంపీ రోడ్డుని, చెరువుని అభివృద్ధి చేయమని ఎమ్మెల్యే గారిని వచ్చిన తర్వాత ఈ సభాముఖంగా మీ అందరూ అడుగుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ మాట్లాడే ప్రతి మాట కూడా ఇక్కడ జనం తక్కువ ఉండొచ్చు. మీడియాలో అమెరికా, లండన్, హైదరాబాదు దీనికోసం ఎంతో మంది చూస్తున్నారు. నూట ఒక్క వేమన జయంతి చేయటం అంటే ఏమీ కష్టం కాదు. మనం ఉన్నా లేకపోయినా మన తాతలాంటి వాళ్ళు, బాబు లాంటి వాళ్ళు ఎంతో మంది వస్తూనే ఉంటారు, దీన్ని చేస్తూనే ఉంటారు. మా కమిటీ ఉద్దేశం ఏమిటంటే మా కమిటీలో కష్టపడే అందరూ కూడా మంచి పొజిషన్లో మంచి బాగున్నారు కాబట్టి నేను పైకి నమ్మకం ఉన్నా ఏదైనా ఫైనాన్స్ తక్కువైనా మా బ్రదర్స్ మీద పెట్టుకున్నా వాళ్ళు కష్టపడి మంచి సర్వీస్ చేస్తున్నారు. ఆ సర్వీస్లో వాళ్ళు కూడా కష్టపడి ఏం అనిపించలేదు. మనకు ఎప్పుడు కూడా ఉంటాయి. మనకి ఎమ్మెల్యే గారి సంస్థలో ఈ రోడ్డుని మనం హామీ తీసుకుని మళ్ళీ వేమన జయంతిలోకి ఈ రోడ్డు, రామాలయం ఇవన్నీ కూడా పూర్తి చేయమని మిమ్మల్ని అడగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ల్యాండ్ వాల్యూ యాభై లక్షల రూపాయలు ఎకరం, అంటే ఫైనాన్షియల్గా గ్రోత్ అయ్యాం. ఇక రాబోయే రోజులు ఎలా ఉంటాయి అంటే చాలా క్లిష్టంగా ఉంటాయి. దాన్ని మనం అన్వేషణ చేసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ ఆక్వాకల్చర్ చేస్తున్నాం మనందరం. ఆక్వాకల్చర్లో ఒకరోజు ఆదాయాన్ని సంపాదించాం, ఈ రోజు ఆదాయం సంపాదించే పొజిషన్ లేదని అందరికీ తెలిసిన విషయమే. కానీ దాంట్లో ఎకరం పొలం అమ్మేసైనా సరే మరి ఖర్చు పెడతా ఉన్నారు. దాన్ని అక్కడ స్టాప్ చేయండి. ఇంకా ఈ రాబోయే రోజుల్లో ఫిష్ కల్చరు, ప్రాన్ కల్చర్లో ఇన్కమ్ ఛార్జెస్ అనేది చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి ప్రతి మనిషిని ఆల్రెడీ ఈరోజు సుమారు ఉదయం నుంచి ఆక్వా రైతులతో మాట్లాడుతూ ఉన్నాను. ఇక్కడ మన ఏరియాలో అందరూ కూడా నష్టంలోనే నష్టంలో ఉన్న వాళ్ళు ఏమో ఎనభై శాతం మంది ఉన్నారు, పది శాతం మంది బ్రేక్ ఈవెన్లో ఉన్నారు, పది శాతం ఇన్కంలో ఉన్నారు. కాబట్టి పది శాతంలో ఉండేవాళ్ళ సంఖ్య తక్కువ ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు పది శాతంలో ఉండలేము, తొంభై శాతంలో ఉంటాం. కాబట్టి దాన్ని ఆచితూచి అడుగేయండి. అడుగేయకపోయినట్టయితే ఒకళ్ళు రెండు ఎకరాలు అమ్మాను, ఒక ఎకరం అమ్మాను అనే పరిస్థితి మనం కూడా వెళ్లకుండా ఉండాలనేది నా కోరిక. రెండోది అంటే ఫైనాన్షియల్ స్ట్రాంగ్ లేకపోతే పిల్లల భవిష్యత్తు పోతుంది, మన మన భవిష్యత్తు పోతుంది. అందరూ కూడా ఫైనాన్షియల్ స్ట్రాంగ్ ఉంటేనే మనం నిలబడగలుగుతాం. అందరికీ తెలియని విషయం కాదు. కాకపోతే ఇది ఎండమాములు, ఇక్కడ ఉంటే అక్కడ బాగుంటుంది, అక్కడ ఉంటే ఇక్కడ బాగుంటుంది. కాబట్టి ఈ ఎండమాముల్లోంచి ఈ అనవసరంగా ఫైనాన్షియల్ లాస్ అవ్వద్దు, అదొక విషయం అయితే. రెండోది, రాబోయే రోజుల్లో పిల్లల చదువులు ఇతర దేశాలకు వెళ్ళడాలు అవన్నీ కూడా తగ్గి మన ఇండియాలోనే అన్ని వసతులు ఉంటాయి. ఆ వసతులలో ఉండాలి అంటే మన పిల్లలు కూడా అధికమైన విద్యను కలిగి ఉండాలి, అందిపుచ్చుకునే స్థలం తత్వం కలిగి ఉండాలి. ఇప్పుడు ఎడ్యుకేషన్ అనేది పుస్తకాల్లో చదువు కాదు, ఇప్పుడు ఇది టోటల్గా మారిపోయింది. ఎడ్యుకేషన్ అనేది ఓన్లీ పుస్తకాల్లో చదివి నేర్చుకునే విషయాన్ని పక్కన పెట్టేసే రోజు వచ్చింది. ఇప్పుడు ఏంటంటే అన్ని ప్రాక్టికల్స్.